హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. 2025లో ఫస్ట్ వీడియో. అందరికీ మరోసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ మంచిగా ఉండాలి, ఈ ఇయర్ మంచిగా సేవింగ్స్ చేసుకోవాలి, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. సరేనా అండి? ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి విషయాల్ని నేను మీకు షేర్ చేస్తాను. వీడియోస్ తక్కువగా ఉన్నాయి కదా, ఏమో నేను పెట్టలేకపోతున్నానండి, ఏదో ఒక అడ్డంకు వస్తూ ఉందన్నమాట, చెయ్యలేకపోతున్నాను. వీక్లీ వన్ వీడియో చేయడమే కష్టంగా ఉంది, అందుకని ఏమనుకోకండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటే ఈ ఆయిల్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది హెర్బల్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇది నేను ఎక్కడ కొన్నానంటే తిరుపతిలో కొన్నానండి. తిరుపతి వెళ్ళినప్పుడు చాలా ప్లేసెస్ ఉంటాయి కదా మనం చూడాల్సింది, 6 ఎంతో ఉన్నాయి కదా. అక్కడ ఆ ప్లేస్ నేమ్ నేను మర్చిపోయానండి, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు. కపాలి తీర్థమా, ఆహా ఏదో ఉందండి. అక్కడ వచ్చి ఏముంటుందంటే మీకు కృష్ణుడి గుడిను ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు, అందరికీ తెలిసింది. ఇలా పైకి వెళ్ళాలన్నమాట ఎక్కి. అక్కడ స్టార్టింగ్ నుంచి అన్నీ అమ్ముతూ ఉంటారు, బజ్జీలు, తర్వాత అన్ని వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇది ఉంది అది ఉందని లేదు, అన్నీ ఉంటాయి. అక్కడ చూసామన్నమాట. నేను ఈ బాటిల్ మేము చూసాము. సరేనా, అక్కడ కొన్న 100 ఎంతోనండి, ఇది పెద్ద అమౌంట్ కూడా లేదు. ఇందులో అన్ని హెర్బల్స్ ఉంటాయి, చూస్తే మీకే కనిపిస్తుంది. మెంతులు, అన్ని విధాలైన వేర్లు, అన్ని హెర్బల్స్ సమస్తం ఇందులో ఉన్నాయి. ఇది ఎందుకు తెచ్చామంటే విపరీతమైన హెయిర్ ఫాల్. మీకు చెప్పడం ఎందుకంటే మీరు కూడా, మనం అప్పుడప్పుడు ఇయర్లీ వన్స్ అయినా వెళ్తూ ఉంటాం కదా తిరుపతి, అలా వెళ్ళినప్పుడు మీరు తెచ్చుకోండి, అందుకోసం చెప్తున్నా. ఇది తెచ్చి చాలా రోజులు అయిపోయింది, మేము యూజ్ చేయకుండా అలానే పెట్టాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఇందులో వచ్చి వివిడి అలాంటి ఆయిల్ని వాడకూడదని చెప్పారు, ఇందులో వేయకూడదు. గానుగులు అప్పుడే ఫ్రెష్గా తీస్తారు కదా, అలాంటిది ప్యూర్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్, అది తెచ్చుకోండి. తెచ్చి ఇందులో దీన్ని నిండుగా పోయండి, 1 ఇయర్ వరకు పైన కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పారు. సరే అని మా ఇంట్లో వివిడి వాడతాము, అలానే వదిలేసాము. మొన్న ఈ మధ్య తెప్పించామండి, 2 వీక్స్ అవుతుంది తెప్పించి. ఇందులో పోస్తే ఫుల్గా పోస్తే ఇంకొంచెం ఆయిల్ ఉందన్నమాట, పట్టింది. ఇప్పుడు ఏమంటే ఇది బాగా నానింది, నానిందాన్ని బాగా ఇలా షేక్ చేసేసి ఒక 2 days 3 days అలా వదిలేసేయండి. ఆ తర్వాత కొంచెం కొంచెం మనం రాసుకుంటూ ఉంటే ఇది నానుతూ ఉంటుంది అనమాట బాగా. ఈ ఆయిల్ రాయడం వలన ఏంటంటే బెనిఫిట్స్ మనకి, నాకు విపరీతమైన హెయిర్ ఫాల్ అండి, జుట్టు మొత్తం ఊడిపోయింది చూడండి, ఏమీ లేదు. అలానే మా పాపకు కూడా బాగా ఒత్తుగా ఉండేది, ఇప్పుడు ఏమీ లేదు, పలచబడిపోయింది. అందుకని తీసుకొచ్చామన్నమాట. నాకు పర్వాలేదు, తనకి జుట్టు బాగుండాలి కదని. తనేమంటే వీక్లీ వన్స్ రాసిద్ది, నేను వీక్లీ 3 టైమ్స్ లేకపోతే 4 టైమ్స్ రాస్తాను. ఇది రాసిన తర్వాత నాకేమైందంటే దువ్వెన ఇలా పెడితే ఫుల్ జుట్టు వచ్చేసిద్దండి. ఇదన్నీ ఎందుకు చెప్తున్నారంటే మీకు యూజ్ అవుతుంది అందుకని. ఈ మధ్యకాలంలో చూస్తే అందరికీ హెయిర్ ఫాల్ ఉంది కదా, డాండ్రఫ్ అవన్నీ ఉన్నాయి, అందుకని చెప్తున్నా. డాండ్రఫ్ కూడా రాదంట ఇది రాస్తే. ఏమైందంటే దువ్వెన పెడితే వచ్చేస్తుందండి జుట్టు మొత్తం. ఇప్పుడు నాకు ఆశ్చర్యంగా ఉంది, 2 వీక్స్గా రాస్తున్నా నేను, ఒక 10 డేస్గా చూస్తున్నాను. అంటే అస్సలు కంప్లీట్గా ఒక్క జుట్టు కూడా రాలడం లేదంటే లేదండి. ఏమైందంటే ఇంతే ఇంత రాలుతుంది, ఇంతే. ఈసారి కావాలంటే మీకు దువ్వి చూపిస్తే ఇంతే, దానికి మించి చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత జుట్టు రాలుతూ ఉంది, ఎలా స్టాప్ అయింది 10 డేస్లోనే అని ఆశ్చర్యం వేసిందండి. అందుకని మీరు కూడా తిరుపతి వెళ్ళినట్లయితే ఇలాంటివి తెచ్చుకోండి, తక్కువే కదా అమౌంట్, తెచ్చుకొని మీ పిల్లలకి మీరు అందరూ యూజ్ చేసుకోండి. ఇదేదో ప్రమోషన్ కాదు, నాకు చెప్పాలనిపించింది. చాలామందికి ఈ మధ్య ఈ ప్రాబ్లం ఉంది కదా హెయిర్ ఫాల్, ఇక్కడ ఉన్నాయండి అన్ని ఇంగ్రీడియంట్స్, తెచ్చుకొని వాడుకోండి తప్పకుండా. నాకు జుట్టు ఓడలేదు అందుకని చెప్తున్నాను నేను, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఇది వచ్చి ఒక గోల్డ్ సేవింగ్ వీడియో. అయితే money గురించి కూడా చెప్తా నేను. ఏమంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చూసారంటే మీరు gold యొక్క కాస్ట్ విపరీతంగా ఇంక్రీజ్ అయిందండి. ఒక సెవర్ అంటే 8 గ్రామ్స్, 8 గ్రామ్స్కి వచ్చి 9600 రూపీస్ ఇంక్రీజ్ అయింది. మంచిగా ఇంక్రీజ్ అయింది కదా, ఇంకా పోగా బాగా అయింది అంటున్నారు. అలానే ఏమంటే 1 గ్రామ్ వచ్చి 9000 వరకు అవ్వచ్చు. ఒక తులం వచ్చి 90,000 అయింది, 90,000. 1 గ్రామ్ 9000 అంటే ఒక తులానికి 10 గ్రామ్స్ కదా, అప్పుడు 90,000 కూడా అయింది అంటున్నారు. అందుకని మీ దగ్గర డబ్బులు ఉంటే gold కొనుక్కోండి. అది ఎలా అని నేను చెప్తాను. దానికి ముందు మనం money యొక్క ఇంపార్టెన్స్ చూద్దాము. ఇయర్ మీరు ఏదో ఒకటి చేయండి, ప్రతిజ్ఞ అంటారు కదా, అలా రెసల్యూషన్. అలా ఏమంటే ఈ ఇయర్ నేను ఇంత మనీని సేవ్ చేయాలనుకుంటున్నా, సేవింగ్స్లో వెయ్యాలనుకుంటున్నా, నెక్స్ట్ ఇయర్ లోపు నా దగ్గర 1 lakh 2 lakh అది మీ మీ వసతిని బట్టి ఇంత సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నా, లేకపోతే ఇంత gold కొనాలనుకుంటున్నా, లేకపోతే ఏదో ఒకటి అనుకోండి. అనుకుంటేనే మనం సాధించగలం, అనుకోకపోతే ఏమీ చేయలేము, బాగా ఖర్చు పెట్టేస్తాం వచ్చిన మనీని. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి నిర్ణయాన్ని తీసుకోండి మంచిగా. అలానే మనీని వేస్ట్ ఖర్చులు అస్సలు పెట్టకండి. ఇప్పుడు ఏమంటే కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు, యంగేజ్లో ఉంటారు, వాళ్ళకి ఇప్పుడు కష్టం తెలియదు, డబ్బు విపరీతంగా వస్తుంది, లేకపోతే బిజినెస్ చేస్తున్నారా, లేకపోతే జాబా ఏదన్నా కానీ వస్తూ ఉంటుంది. వచ్చేటప్పుడే మనం దాన్ని జాగ్రత్త చేసుకోవాలి.
దీపం ఉన్నప్పుడే, వెలుతురు ఉన్నప్పుడే ఇల్లు సరిదిద్దుకోండి, సర్దుకోండి ఇల్లుని, అంతే కదా. కరెంటు పోయిందనుకోండి, మనం ఏది ఎక్కడ ఉందో కూడా మనకు తెలియదు. అలా మనకు మనీ వచ్చేటప్పుడే మనం జాగ్రత్త చేసుకోవాలన్నమాట. చాలామందికి ఈ విషయాలు తెలియదు, అందుకని మీకు నేను షేర్ చేస్తున్నా. ఏమంటే మనకు డబ్బు వచ్చేటప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఈ డబ్బు ఎప్పుడు ఒకేలాగా వస్తుందంటే చెప్పలేం, ఒక్కో టైంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువలన వచ్చేటప్పుడు మనం మంచిగా దాచిపెట్టుకున్నాం అనుకోండి, లేనప్పుడు తీసి ఖర్చు పెట్టుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లాన్ని మనం ఫేస్ చేయక్కర్లా. చాలామంది ఏం చేస్తారు, వస్తుందని చెప్పి విచ్చలవిడిగా ఖర్చులు పెడుతూ ఉంటారు. అలా చెయ్యకండి. మనం ఈరోజులో చూసారంటే నీళ్లు కూడా డబ్బులు ఇచ్చి కొనాల్సిన పరిస్థితి. గాలి, నీరు అన్నీ ఇవన్నీ ఫ్రీగా దొరికాయి కదా, ఇప్పుడు వచ్చి డబ్బు ఇస్తేనే అవన్నీ కొనుక్కోగలుగుతున్నాం. అలాంటప్పుడు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతి విషయానికి మనం డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మనీ వచ్చి ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది, అది లేకుండా మనం ఏం చేయలేము కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని బాగా సంపాదించేటప్పుడే దాచిపెట్టుకోండి. ఇలా దాచిపెట్టుకోవాలంటే మనం ఏం చేయాలంటే మంచిగా ప్లాన్ చేసుకోవాలి. మనం సంపాదించే శాలరీ వస్తుంది అనుకోండి, ఎలా దాన్ని ఖర్చు పెట్టాలి, ఎలా దాచిపెట్టుకోవాలని ప్లాన్ చేయాలి. ఫస్ట్ ఖర్చు పెట్టుకోవడానికి అందరు తీసి పెట్టుకోకండి, సేవింగ్స్ కోసం తీసి పెట్టుకోండి. ఫస్ట్ ఒక అమౌంట్ వస్తుంది మీకు ఎవ్రీ మంత్, అందులో ఫస్ట్ మనం సేవింగ్స్లో వేసుకోవాలన్నమాట. ఆ సేవింగ్స్ అనేది ఊరికే అకౌంట్లో వేయడం, సేవింగ్ అకౌంట్లో వేస్తే మీకు ఏమంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అలా కాకుండా మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి, సేవింగ్ స్కీమ్స్, అందులో రిస్క్ లేని వాటిలో మీరు వేసుకొని దాన్ని ఇంక్రీజ్ చేసుకోండి. అలానే పెరిగిపోతూ ఉంటుంది. ఉత్తగా బ్యాంకులో పెట్టామనుకోండి చాలా తక్కువ ఇంట్రెస్టే బ్యాంకు వాళ్ళు వేస్తారు. అలా కాకుండా ఇలా వేశారనుకోండి మీ మనీ ఇంక్రీజ్ అవుతూ పోతూ ఉంటుంది. అయితే రిస్క్ అయిన వాటిలో వేయకండి. కొంతమంది చూసారంటే ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందని ఎందులో పడితే అందులో ఇన్వెస్ట్ చేస్తారు. అలా చెయ్యకండి, దాంట్లో రిస్కులు ఉంటాయి. మొదలకే మోసం వచ్చి మనం కష్టపడి దాచిపెట్టి సేవింగ్స్ చేసిన మనీ పోవడానికి కూడా ఛాన్సెస్ ఉంది. అలా కాకుండా సేఫ్టీగా ఉండే సేవింగ్ స్కీమ్స్లో వేసుకోండి, అలానే సేఫ్టీగా ఉన్న వాటిలో ఇన్వెస్ట్ చేయండి, సరేనా? ఇప్పుడు ఒక అమౌంట్ తీసి మనం సేవింగ్స్లో వేసాం. ఏంది గోల్డ్ సేవింగ్ అని మనీ గురించి చెప్తున్నారంటే, ఆ మనీ ఉంటేనే మనం ఏదైనా కొనగలం. gold కొనాలన్నా మన దగ్గర మనీ ఉండాలి కదా, అందుకని దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్తున్నా. ఇప్పుడు సేవింగ్స్ తీసి పెట్టేశారు, ఆ తర్వాత ఇంటి ఖర్చులకు కూడా మనం తీసి పెట్టుకోవాలి. ఇంటి ఖర్చులకు ఒక్కదానికే తీయాలంటే లేదండి, కొంతమంది బయటకు వెళ్ళే అలవాటు ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో ఉన్నా కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి జాబ్ చేస్తూ ఉంటారు, వర్క్ ప్రెషర్ ఉంటుంది, బాగోదు. ఎప్పుడైనా బయటకు వెళ్ళాలి, 2 వీక్స్కి ఒకసారో 3 వీక్స్కి ఒకసారో బయటకు వెళ్ళాలి. అప్పుడే మనం బాగుంటుంది, కొంచెం రిలాక్స్ అవుతాం, మన బ్రెయిన్ కూడా మంచిగా పనిచేస్తుంది, సరేనా? అందుకని దానికని మీరు 2 టైమ్స్ వెళ్తారా మంత్లీ, 1 టైం వెళ్తారా అది మీ ఇష్టం. ఎవ్రీ వీక్ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలా వెళ్ళడం వల్ల ఎక్కువ మనీ ఖర్చు అయ్యింది. 2 వీక్స్కి ఒకసారి కూడా వెళ్ళొచ్చు, 2 టైమ్స్ మంత్లీ. అప్పుడు దానికి కావాల్సిన అమౌంట్ని తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని ఇంత అమౌంటే మనం తీయాలి, ఇంతే ఖర్చు పెట్టాలి, దీనిపైన ఖర్చు పెట్టకూడదని ప్లాన్ చేసుకోండి. 2 టైమ్స్ వెళ్ళారనుకోండి, 1 టైంకి ఇంత, ఇంకో టైంకి ఇంత, అట్లా తీసి పెట్టుకోండి అమౌంట్ని. అలా కాకుండా చాలామంది ఏం చేస్తారు, పిల్లల జల్లలతో అందరితో వెళ్తున్నాము, అబ్బా దీంట్లో లెక్కలు చూడాలా, తీసుకెళ్ళేసి ఒక అమౌంట్ అనుకుంటారు, ఇంత ఖర్చు పెట్టేసి మిగిలింది తీసుకొద్దాం, సేఫ్టీగా ఉండని అని పాకెట్లో పెట్టుకొని వెళ్తారు, లేకపోతే పర్సులో పెట్టుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేము. మన పిల్లల సంగతి ఏమో మనం కూడా కంట్రోల్లో ఉన్నాం కొన్ని సమయాలు చూసారంటే. అక్కడ చూసిన వాటి అన్నిటికీ టెంప్ట్ అయిపోయి మనం అన్నీ కొంటూ ఉంటాం. ఇంటికి వచ్చి చూస్తే 10,000 తీసుకెళ్ళాం, 1,000 2,000 మిగిలిద్ది. అయ్యయ్యో నేను ఇంత ఖర్చు పెట్టకూడదు అనుకున్నానే, మొత్తం ఖర్చు పెట్టేశానే అని అప్పుడు కూర్చొని బాధపడితే ఖర్చు పెట్టిన మనీ రాదు. సరే కొన్న వస్తువులు ఏమన్నా యూస్ఫుల్ అంటే అది అంత యూజ్ లేదు. అలాంటప్పుడు ఇంత మనీని మనం ఎందుకు వేస్ట్ చేసామని బాధపడతాం. అలా బాధపడకుండా ఉండాలంటే ఫస్టే ఒక అమౌంట్ అనుకొని దాన్ని తీసి పెట్టుకొని అంతవరకే మనం ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెట్టాలి. మిగిలింది ఇంటి ఖర్చులకి. ఇంటి ఖర్చులను కూడా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి, సరేనండి. ఇలా కనుక మనం money సేవ్ చేయడం వలన మనం gold కొనుక్కోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. కొంతమంది చెబుతున్నారు నేను హౌస్ వైఫ్, నేను ఎలా చేయాలని. చేయొచ్చండి. ప్రతిరోజు మీకు ఇంటి ఖర్చులకి ఇస్తారు కదా, ఏమన్నా కొనుక్కోండి అని. చాలామంది జెంట్స్ పొద్దున్నే వెళ్ళిపోతారు ఆఫీస్కి, మీరే చూసుకోండి అమ్మా అని ఏదో ఇచ్చిపోతూ ఉంటారు. అందులో మనం జాగ్రత్తగా కొనుక్కొని అది మన తెలివితేటల మీద మన ఆధారపడి ఉంటుంది. మనం మొత్తాన్ని ఖర్చు పెడతామా లేకపోతే ఏమన్నా సేవింగ్స్ చేద్దాం సేవింగ్స్ అనుకుంటే దానికి తగినట్లుగా మనం ప్రయత్నించి తక్కువ రేట్లు ఉన్న చోటుకి వెళ్ళి కొనుక్కొని శ్రమ పడకుండా అందులో కొంత సేవింగ్స్ చేసుకుంటాం. అలా చేసుకున్న మనీని గోల్డ్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, సరేనా. లేకపోతే ఇంట్లో ఉన్నాం అనుకుంటే ఏదన్నా చెయ్యండి, మీకు తెలిసిన వాటిలో ఏదన్నా ఒక పని చేసి సంపాదించండి. ఇంట్లో నుండే ఎంతమంది లేడీస్ ఇంట్లో ఉండి బయటకు వెళ్ళకుండా సంపాదిస్తున్నారు, అలా సంపాదించుకోండి. ఇప్పుడు gold గురించి చూద్దాం. ఈ న్యూ ఇయర్కి మీరు ఎంతమంది gold కొన్నారు కింద కమెంట్స్లో పెట్టండి. నేను కొన్నాను gold మంచిగా, అంటే ఎక్కువగా కాదు, నా దగ్గర ఎంత money ఉందో అంత. న్యూ ఇయర్ రోజు లేకపోతే ముఖ్యమైన ఫెస్టివల్స్ అప్పుడు మనం మొత్తం తీసుకెళ్ళి బట్టల్లో పెట్టకుండా ఇలా చిన్న చిన్న కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. నేనేం కొన్నానంటే నా దగ్గర పెద్దగా అమౌంట్ లేదండి ఈ ఇయరు, అందువలన ఏం చేసామంటే మేము ఒక చిన్న కాయిన్ అయినా సరే gold అనేది కొనాలి న్యూ ఇయర్ రోజు అనేసి మా దగ్గర 700 రూపీస్ ఉందండి. సరే అని చెప్పేసి దానికే కొనుక్కుందాం అని చెప్పి వెళ్ళి చూస్తే ఫస్ట్ ఫస్ట్ నేను 100 మిల్లీగ్రామ్ కొనేటప్పుడు మీకు షేర్ చేశాను. అది వచ్చి 515 55 రూపీస్ అనండి, అంతే. ఇప్పుడు వచ్చి చూస్తే 100 మిల్లీగ్రామ్ వచ్చి 775 రూపీస్ అనమాట. దగ్గర దగ్గర మనకి ఎంత పెరిగింది, 220 నుంచి 25 వరకు పెరిగింది.
పెరిగిందా? అప్పుడు అది మనకు లాభమే కదా. మిగిలిన వస్తువులు మీరు ఏదన్నా కొన్నారనుకోండి, పెరిగిద్దా? పెరగదు. ఒక గోల్డ్లో పెడితేనే మనకు పెరిగిద్ది కదా. అప్పుడు మేమేం చేసాం, ఏదో ఒకటి న్యూ ఇయర్ రోజున రావాలని చెప్పేసి 775 పెట్టి చిన్న 100 మిల్లీగ్రామ్లో ఒక కాయిన్ అనమాట, చిన్నది, చాలా చిన్నదిగానే ఉంటుంది, అది తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు ఒక చిన్న 100 మిల్లీగ్రామ్లో ఒక కాయిన్ ఉంది మా దగ్గర gold. అబ్బా ఇదంతా ఒక పెద్ద విషయం అండి, ఇంతదే ఇంత కొనుక్కొని చెప్తున్నారంటే అంతైనా అది gold కదండి, అది వాల్యుబుల్. ఎప్పుడున్నా కూడా దానివల్ల మనకి money పెరిగిద్ది కానీ తగ్గదు. gold rate పడిపోదు, పెరుగుతూ ఉంటుంది. అందువలన ఇలా కనుక మీరు ఏం చేయాలంటే, నేను ఒక 8 గ్రామ్స్ కొనాలనుకున్నానండి ఒక సెవర. ఇప్పుడు కొంచెం డబ్బులు ఉన్నాయి, ఎలా అయినా సరే నేను పోగు చేసి ఆ అమౌంట్ అవ్వగానే ఆ 8 గ్రామ్స్ నేను కొంటానండి అని అలా అనుకోకండి. దానివల్ల ఏమైందంటే మీరు 8 గ్రామ్స్ అంటే దగ్గర దగ్గర 60,000 అలా అవ్వచ్చు. అప్పుడు ఈ 60,000 దాచిపెట్టేలోపు gold rate పెరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు 60,000 చాలదు. అలా కాకుండా బుద్ధిశాలితనంగా మీ దగ్గర 1000 ఉందా, 2000 ఉందా, ఎంత ఉందో అంత పోగవ్వగానే వెళ్ళి gold కాయిన్స్ రూపాన లేకపోతే బిస్కెట్ రూపాన ఏదో ఒక రూపాన తెచ్చుకోండి. లేకపోతే gold సావరిన్ బాండ్ ఉంది, అందులో కూడా వేసుకోండి. అంటే ప్రతి నెల ఒక బాండ్ కొనలేం కదా, కొంత మనీని సేవ్ చేసి కొనుక్కోవచ్చు. నేమేమంటే అందులో అన్నీ ఇన్వెస్ట్ చేయలేదండి. ఏదో మన దగ్గర 700, 1000 ఇలా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాం అనుకోండి, దాని పాటికి అది ఉంటూ ఉంటుంది అనమాట. అలా ప్లాన్ చేసుకోండి. చాలామంది లేడీస్ దగ్గర మంత్లీ 3000 వరకు అన్నా సేవింగ్స్ చేస్తారు. దానికి వెళ్ళి gold తెచ్చుకోండి. ఇంకొంచెం వేసారంటే ఒక హాఫ్ గ్రామ్ వచ్చింది, అలా తెచ్చుకోండి. లేదు మా వల్ల అంత కాదు అనుకుంటే మీ దగ్గర ఎంత ఉందో అంత తెచ్చి పెట్టుకుంటూ ఉన్నారనుకోండి, ఆర్నమెంట్స్ కావాలంటే మనం చేయించుకోవచ్చు కొంచెం పోగైన తర్వాత. లేదు అనుకున్నారంటే అది అలానే పెట్టుకోండి. ఇది ఒక ఆర్నమెంట్స్కి మాత్రమే కాదు, మన ఫ్యూచర్ యూజెస్కి కూడా యూజ్ అవుతుంది అనమాట ఈ gold కాయిన్స్, gold biscuit ఏదో. ఎందువలనంటే ఇప్పుడు మన money ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఇంట్లో, దానికి ఏమీ రాదు. ఇంట్రెస్ట్ ఎవరు ఇస్తారు? మనం ఉండిలో కానీ ఎక్కడన్నా పెట్టుకుంటే ఇంట్రెస్ట్ ఎవరు ఇవ్వరు. అదే అట్లానే ఉంటుంది ఎన్ని రోజులైనా, దానికి వాల్యూ లేదు. అలా కాకుండా మంత్లీ మంత్లీ ఎంతో కొంత కాయిన్స్ తెచ్చిపెట్టుకున్నామండి, లేకపోతే బిస్కెట్ తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే దాని ఒక వాల్యూ పెరుగుతూ ఉంటుంది. money అలానే పెట్టుకుంటే వాల్యూ పెరగదు, సరేనండి. ఇప్పుడు దీనివలన ఇలా తెచ్చిపెట్టుకున్నారనుకోండి, అది పాటుకు చేరుతూ ఉంటుంది. మనకు కావాలంటే జ్యువెలరీ రూపాన్ని చేయించుకోవచ్చు. లేకపోతే కనుక కొంతమంది స్థలాలు అలా కొంటూ ఉంటారు, ఎక్కువ అమౌంట్ పెట్టి కొంటారు. కొంటాం అయితే ఎట్లా కొట్లా అరేంజ్ చేసుకొని, అయితే ఒక చిన్న విషయంలో ఒక స్మాల్ అమౌంట్ తక్కువయ్యి కొనలేకపోతారండి. చాలామందికి ఇది జరిగి ఉంటుంది. అన్నీ చేస్తాం, రిజిస్ట్రేషన్కి money ఉండదు, లేకపోతే ఒక 10,000 5,000 తగ్గిద్ది. ఇదేం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా gold కాయిన్స్ ఉందనుకోండి, అది ఇచ్చేసాం అనుకోండి, మనకు money ఇస్తారు. మనం కొన్నప్పుడు కంటే ఇచ్చేటప్పుడు ఎక్కువగానే ఉంటుంది కదా రేటు. ఇవాళ కొని రేపు ఇవ్వకూడదు, సరేనా?
అందువలన ఏమైందంటే కొన్ని సమయాలు ఆపద సమయాల్లో ఇది మనల్ని ఆదుకుంటుంది. అలానే పిల్లలు చదువులకు కావాల్సి వచ్చింది అనుకోండి, తీసుకెళ్ళి పెట్టామా, మనీ తెచ్చుకొని కట్టామా, మళ్ళీ మనం విడిపించుకోవచ్చు. లేదంటే దీన్ని సేల్ చేసేసి మనం అమ్మేసి ఆ డబ్బులతో కూడా మన పిల్లలు హయ్యర్ స్టడీస్కి కూడా, ఇప్పుడు ఫారిన్ వెళ్ళి చదువుకోవాలనుకుంటారు, చాలా మనీ కావాల్సి వచ్చింది. మనం వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇలా దాచిపెట్టామనుకోండి, వాటి పాటికి పెరుగుతూ ఉంటుంది అనమాట, ఎక్కడికో వెళ్ళిపోయింది gold రేట్. అప్పుడు కూడా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు కదా, ఎవరి దగ్గర అప్పులు చేయకుండా. ఇలా చాలా వాటికి ఈ gold అనేది ఉపయోగపడిద్దండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి తప్పకుండా వాళ్ళు పెద్ద అయిన తర్వాత అవి ఇచ్చేసి మనం నగలుగా కూడా తీసుకోవచ్చు. ఇన్ని రకాలుగా యూజ్ అయ్యిద్ది. అందుకని ప్రతి ఒక్కళ్ళు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి. చిన్న చిన్నవి అని మన దగ్గర ఉన్న అమౌంట్కే కొనుక్కోవచ్చు, చిన్నదాన్ని నామోషి పడకండి. దీనివల్ల ఏముంది యూజ్ అని అనుకోకండి. మీకు ఫ్యూచర్లో తెలిసిద్ది ఇలా కొనిపెట్టుకోవడం వల్ల ఏం యూజ్ ఉందని మీకే తెలుస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయమని నేను చెప్తున్నాను. మనీగా పెట్టుకుంటే ఏమీ రాదు కదా. అలానే సేవింగ్ అకౌంట్లో వేసినా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకెందులోనే వేస్తే పోస్ట్ ఆఫీస్లో చాలా ఉన్నాయి కదా నేను చెప్పాను, అందులో వేస్తే కూడా లాభమే. అయితే మనకెంతో కొంత gold కావాల్సి వచ్చింది. అందుకని ఇలా చిన్న చిన్న కాయిన్స్ ఎంత ఉంటే అంత సిగ్గుపడకుండా, అదేముందండి తప్పు పని కాదు కదా, మంచి పనే కదా. gold అనేది ఒక వాల్యుబుల్ అయిన వస్తువు కదా, దాంట్లో పెట్టడంలో తప్పు లేదు. తీసుకోండి, దాచిపెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి, ఎవరికి చూపించకండి. లేడీస్ వచ్చి వాళ్ళ సేవింగ్స్ వచ్చి అందరికీ షేర్ చేయకూడదండి. అదొక సీక్రెట్ అయిన విషయం అనమాట, మనకు మాత్రమే తెలియాలి. లేకపోతే మన ఇంట్లో ఎవరన్నా మన పిల్లల్లో ఒకరికి తెలిసినా కూడా చాలు, నమ్మకమైన వాళ్ళు. కొంతమంది ఏమంటే నోట్లో మాట దాకా చెప్పేస్తారు. ఇప్పుడు వాళ్ళకి అవసరం వచ్చింది అనుకోండి, ఇవ్వండి తర్వాత ఇస్తామని తీసుకుంటారు, ఇవ్వకపోవచ్చు. అప్పుడు మనస్పర్ధలు వస్తాయి. ఎందుకు ఇవన్నీ మనం సీక్రెట్గా పెట్టుకుంటే ఎవరికి తెలియదు. అందుకని ప్రతి ఒక్క ఆడవాళ్ళు వాళ్ళ సేవింగ్స్ సీక్రెట్గా పెట్టుకోండి. సేవింగ్స్ చేయడం అనేది ఇద్దరికి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ సంవత్సరం ఇంత సేవింగ్స్ చేయాలి అని, అది గోల్డా మనీనా ఏదైనా సరే అనుకొని సేవింగ్స్ని స్టార్ట్ చేయండి. చాలామంది సేవింగ్స్ అంటే తెలియదు. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత స్టార్ట్ చేయండి మంచిగా. అలానే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సేవింగ్స్ తెలియని వాళ్ళు కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్ళు చాలామంది చూశానండి. ఎంత సంపాదించినా సేవింగ్స్ అనేది ఉండదు. వాళ్ళందరికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ చేయాలని నాకున్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయి, టాపిక్స్ ఉన్నాయి, టైమే నాకు కుదరడం వల్ల. సరేనండి, మంచి మంచి వీడియోస్ వస్తే మీకు యూస్ఫుల్ అయింది. మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచిగా వ్యూస్ రావాలి, ఎందుకంటే వీక్లీ వన్ వీడియో అయింది కదా. నాకు అసలు పేమెంటే పడలేదండి, ఎన్నో నెలలు అయిపోయింది అనమాట. $100 అయితేనే ఇస్తారు, $100 అయితే కూడా ఇవ్వరు. నెక్స్ట్ టైంకి ఏమన్నా కొంచెం ఉందా అని చూస్తారు. దానివల్ల దగ్గర దగ్గర 4 months పైనే చాలా రోజులు అయిపోయింది. ఎన్ని మంత్స్ అని కూడా నాకు గుర్తులేదు. మరి వీక్లీ వన్స్ పెడితే నేను ఏమైనా పెద్ద యూట్యూబర్నా ల్యాక్స్లో చూసి నాకు మనీ రావడానికి తక్కువ మందే కదండి, అది కూడా ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. అందువలన మీరందరూ సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి చెప్పండి. మంచి విషయాలే కదా, అందరూ చూడొచ్చు ప్రతి ఒక్కళ్ళు, సరేనా? అందరూ ఇయర్ బాగుండాలి, ఆరోగ్యంతో ఉండాలి. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధించగలం. దానికి మంచి హెల్దీ ఫుడ్ తినండి, బయట ఫుడ్ అన్నీ ఎక్కువ తీసుకోకండి. ఫస్ట్ ఆరోగ్యంగా ఉండండి, ఆ తర్వాత ఐశ్వర్యం అదే వెతుక్కుంటూ వస్తుంది. మనం కష్టపడి సంపాదించుకోవచ్చు, సరేనా? మీరందరూ మంచిగా ఉండాలి, ఈ ఇయర్ మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి, ప్రతి ఒక్కళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకుంటూ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.